బాబును నమ్మి ఓటు వేసినందుకు ఢిల్లీతో రాజీపడి ఢిల్లీతో రాజీపడి ప్రత్యేక హోదా ఏం చేశాడు దాన్ని గోవింద గోవిందా గోవింద పైగా పైగా ప్రత్యేక హోదా ఏమైనా సంజీవిని అని చెప్పి బరి తెగించి కూడా మాట్లాడాడు ఈ పెద్ద మనిషి ప్రత్యేక ప్యాకేజీ గోవింద విభజన హామీలు గోవింద సింగపూర్ కు మించిన రాజధాని అన్నాడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు పక్కనే అన్ని హంగులతో కనిపిస్తా ఉన్న వైజాగ్ ను వదిలేశాడు